భరతవర్షే భరతఖండే
నిజామాబాద్ గాజుల్పేట్ బడా రామ్ మందిర్లో ఉన్న ప్రాచీన 500 సంవత్సరాల పురాతనమైన కోనేరు మరమ్మతు కార్యక్రమాలు ఈరోజు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు వేద పండితుల సమక్షంలో ప్రత్యేక పూజలు ఏర్పాటు చేసి
దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే వృక్షారూఢా దేవతా బ్రాహ్మణ గురుచరణ హరిహర శ్రీభగవాన్ వ్యవహార్య చాంద్రమానేన ప్రభోదోపైశాఖ పుష్కరిణీ శుద్ధ్యర్థం
శీఘ్రమేవ రామరాజ్యసిద్ధ్యర్థం పునర్వ్యవస్థా స్థాప్యార్థం
కోనేరు మరమ్మతు కార్యక్రమాలు ఆరంభించారు. ఇందులో భాగంగా endowment department assistant commissioner Shrimati Supriya గారు, పర్యవేక్షణ అధికారి బి కమల గారు, సిట్ పర్యవేక్షణ అధికారి జి వేణు గారు, executive officer Sriram Ravinder Gupta, junior assistant Prashant Kumar గారు, అలాగే వేద పండితులు అర్చకులు ముక్రాంత్ శర్మ, సుభాష్ శర్మ,
Supriya పసుపులేటి గోత్రోద్భవస్య అనిల్ నామధేయస్య అశ్విని నామధేయస్య నిశాంత ఆరుష్ నామధేయస్య గూడావత్ గోత్రోద్భవస్య పీరువల్ నామధేయస్య కమలా నామ్ని ద్రౌపదీ దేవస్య సహ కుటుంబానాం యజమానస్య నామధేయస్య పసుపునూల గోత్రోద్భవస్య కొండ వంశోద్భవస్య శక్తిప్రసాద్ నామధేయస్య దేవీ నామధేయస్య శివప్రసాద్ నామధేయస్య నానాగోత్రోద్భవస్య నానానామధేయాయ సర్వేషాం ప్రాణీనాం కోటీనాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాప్త్యర్థం సకల లోకకళ్యాణార్థం శ్రీ రామచంద్రస్వామి పుష్కరిణి పునర్నిర్మాణ వ్యవస్థ పునర్శుద్ధ్యర్థం శ్రీరామచంద్రస్వామి దేవతా ప్రీత్యర్థే పుష్కరిణీ మధ్యే భూమి పూజనమహంచ కర్మ కరిష్యే.
శ్రీనివాస్ చార్యులు, ప్రదీష్ శర్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని కోనేరు మరమ్మతు కార్యక్రమాలను ఆరంభించారు.
అది నాశనాయాంతు సర్వాణి
నాశమాయాంతు సర్వాణి సురనాయకయామి. వనస్పతిర్గండాదగండవదాగ్రే సర్వదేవానాం ధూపోయం
సమర్పయామి.
పుష్పై పూజయామి.
రైట్, కనపడుతున్నారు. రైట్, చలో ఒకటేసారి పంతులు గారు.
పుష్పై పూజయామి.
సుహాస్ అయ్యి
శుభ్రం చేసి కలర్ చేసి बोल गजानन महाराज की जय, रामचंद्र भगवान की जय।
ఈడ రైట్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంటాను.
ఉన్నా మేడం. రైట్. చెప్తా.
ఉన్నాయన్నీ కట్టించేసేయ్. ఈయనను వాడుకో మంచిగా, మంచి పనివంతుడు ఆయన. ఎవరినన్నా లేబర్ను పెట్టేసి చేస్తాడు.
మంచిగా చేస్తాడు మేడం, మంచి నీట్గా చేస్తాడు. గోశాలకు కూడా బాగా సేవ చేస్తాడు, బాగా బాగా చేస్తాడు.
అవునవును.
ఆ ఏరియా.